ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఒక అడుగు ముందుకి, రెండు అడుగులు వెనక్కి పడుతోంది. జీఎం కార్యాలయం ఉద్యోగుల విభజన కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే జోన్ నిర్వహణలో కీలకమైన గెజెట్ జారీ చేయడంలో తీవ్ర జాప్యం ప్రధాన సమస్యగా మారింది. ఒడిశా నుంచి వస్తున్న రాజకీయ ఒత్తిళ్లను ఎదుర్కోవడంలో మన నాయకత్వం వైఫల్యమే ఈ పరిస్థితికి కారణమని విపక్షాలు ఆరోపిస్తున్నాయి.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ డిమాండ్ సాధన ఉత్తరాంధ్రవాసుల సుదీర్ఘ కల. రైళ్ల నిర్వహణ, ఉద్యోగాల నియామకాల్లో వివక్షను వ్యతిరేకిస్తూ ఆందోళనలు జరిగాయి. రాష్ట్ర విభజన సమయంలో ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలను పరిగణనలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం జోన్కు ఆమోదం తెలిపింది. అయితే హామీ కార్యాచరణలోకి రావడానికి మరో 5 ఏళ్లు పట్టింది. 2019 ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు కోసం ఎన్డీఏ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 2020 బడ్జెట్లో 170 కోట్ల కేటాయింపుతో పాటు ఓఎస్డీ నియామకం జరిగింది. కానీ డిపిఆర్ ఆమోదం పొందడానికే ఏళ్లు గడిచిపోయాయి. ఎట్టకేలకు ఈ ఏడాది జనవరిలో రివైజ్డ్ డిపిఆర్కు రైల్వే మంత్రిత్వ శాఖ ఆమోదం లభించింది. ఆ తర్వాత ముడసర్లోవ దగ్గర శాశ్వత జోన్ కార్యాలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇదంతా ఒకెత్తైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యకలాపాలు మొదలవడానికి కీలకమైన గెజిట్ నోటిఫికేషన్ విషయంలో విపరీతమైన జాప్యం జరుగుతోంది. భారతీయ రైల్వేలో కొత్త జోన్ కార్యకలాపాల ఆరంభానికి రైల్వే బోర్డు గెజిట్ విడుదల తప్పనిసరి. అందులోనే హద్దులు, ఉద్యోగుల వివరాలు, నిర్వహణ వంటివి, అలాగే జోన్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందన్న సమగ్ర సమాచారం పొందుపరుస్తారు. అది వచ్చిన తర్వాతే అపాయింట్మెంట్ డే ఫిక్స్ అవుతుంది.
ఇక్కడ జోన్ యొక్క ప్రధానమైనటువంటి విధులేమిటి, దీని పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఇప్పటికి కూడా స్పష్టత అనేటువంటిది లేదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనందువల్లనే ఇది చేయలే. అందుకనే సౌత్ కోస్ట్ జోన్ అనేటువంటిది ప్రభుత్వం ఒరిస్సా యొక్క ఒత్తిడి ప్రధానంగా ఎవరైనా చెప్పేది ఏమిటనంటే ఒరిస్సా ప్రభుత్వం, అందులో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అయిపోయింది. అందుకని కేంద్ర రాష్ట్రం రెండు కూడా డబుల్ ఇంజన్ గవర్నమెంట్, అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూడా డబుల్ ఇంజనే కానీ ఇక్కడ ఇష్టం లేనటువంటి డబుల్ ఇంజన్. అందుకని కావాలనే దీనికి Vishakhapatnam అలాగే ఆంధ్ర విభజన చట్టంలో ఉన్న అంశం ఇది. జోన్ అనేటువంటిది దీనికి ఉన్నటువంటి కనెక్టివిటీ ఇంకొక మిగిలిన ఏ ప్రాంతానికి లేదు.
ప్రస్తుతానికి తూర్పు కోస్తా జోన్ ప్రధాన కేంద్రం భువనేశ్వర్ నుంచే వాల్తేర్ డివిజన్ పాలన నడుస్తోంది. అదే సమయంలో వాల్తేర్ నుంచి విడిపోయి నూతనంగా ఒడిశా రాష్ట్రంలో ఏర్పడ్డ రాయగడ డివిజన్ కార్యకలాపాలు మొదలయ్యాయి. కానీ గెజిట్ రాని కారణంగా కీలకమైన వాల్తేర్ డివిజన్ పాలన ఇంకా తూర్పు కోస్తా రైల్వే జోన్ పరిధిలోనే ఉండిపోయింది. జోన్ ఏర్పాటైనా ఒడిశా ఒత్తిళ్లను దాటలేకపోవడం ముమ్మాటికి నాయకత్వ వైఫల్యమే అంటున్నాయి వామపక్షాలు.
ఒరిస్సా వాళ్ళకి అనుకూలంగా రాయగడ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రకటన ఉంది. రాయగడ డివిజన్కి సంబంధించి దాని నోటిఫికేషన్ వచ్చేసింది. దానికి సంబంధించి అన్ని కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. మరి జోన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు మన పార్లమెంటు సభ్యులు లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన రాష్ట్ర అసెంబ్లీలో కూడా రైల్వే జోన్కి సంబంధించి తీర్మానం చేశారు. దీని మీద అడగడానికి మన ముఖ్యమంత్రి గారికి నోరు రావట్లేదు, ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యులు, అది రాజ్యసభ కానివ్వండి, లోక్సభ కానివ్వండి, అది వైసీపీ కానివ్వండి, లేకపోతే కూటమికి చెందినటువంటి పార్లమెంటు సభ్యులు కానివ్వండి, వీళ్ళెవరూ కూడా పార్లమెంటులో ఏ రోజు నుంచి దక్షిణ కోస్తా రైల్వే జోన్ అమల్లోకి వస్తుందో గజెట్ ఇవ్వండి అని చెప్పని గట్టిగా అడగలేనటువంటి దుస్థితిలో ఎందుకున్నారని చెప్పని ఈరోజు మేము.
విశాఖ కేంద్రంగా ఏర్పడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ జనరల్ మేనేజర్ తాత్కాలిక కార్యాలయం దాదాపు సిద్ధమైంది. VMRDA నిర్మించిన ఐకానిక్ డెక్ భవనంలో 2 అంతస్తులను లీజు ప్రాతిపదికన తీసుకున్నారు. వీటిలో ఒక అంతస్తును జీఎం కోసం సిద్ధం చేశారు. జీఎం గది, సమావేశ మందిరం ఇందులో ఉన్నాయి. ఉద్యోగుల ఎంపికపై కసరత్తు ఆరంభించాలని రైల్వే శాఖ తాజాగా ఆదేశాలిచ్చింది. జోనల్ కార్యాలయంతో పాటు కొత్తగా ఏర్పడిన రాయగడ డివిజన్లో పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్న నాన్ గెజిటెడ్ ఉద్యోగుల నుంచి ఆప్షన్స్ తీసుకోవాలని ఉత్తర్వులిచ్చింది. ఈ క్రమంలో సికింద్రాబాద్లోని దక్షిణ మధ్య రైల్వే, భువనేశ్వర్లోని తూర్పు కోస్తా జోన్ ప్రధాన కార్యాలయాల్లో విధులు నిర్వహించే ఉద్యోగులకు ఫస్ట్ ప్రయారిటీ దక్కనుంది.